Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఏంటివి బావి,
ఉల్లగడ్డ బియ్యంతో పునుగులు.
ఆలుగడ్డ బియ్యము పునుగులండి. ఆలుగడ్డ పునుగులు, ఆలు పునుగులు బాగుంటాయండి, చాలా టేస్టీగా కరకర అని చాలా బాగుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ బియ్యం నానబెట్టి చేసింది మా వైఫ్, నా భార్య. ఒకవేళ బియ్యం నానబెట్టకపోయినా కూడా బియ్య పిండితో కూడా బియ్య పిండి నీళ్ళలో కలిపి ఇట్లా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్, బియ్యం లేకుండా బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది. snacks చాలా బాగుంటాయి, బాగా కరకర అని. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. ఇంకొక విషయము, దీంట్లో ఉల్లిపాయ వేశారండి. అంటే యాక్చువల్గా ఖచ్చితంగా ఉల్లిపాయ వేసుకొని చేసుకుంటారు, ఎందుకంటే ఇవి కొద్దిగా బాగా క్రిస్పీగా రుచి అనేది తగులుతూ ఉంటుంది ఉల్లిపాయ వేయడం వల్ల. ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ ఉల్లిపాయ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసి చేసుకోండి, ఎందుకంటే వీడియో చేయాలి కాబట్టి ఉల్లిపాయ ప్రాసెస్తో చూపించారు. అది కొంచెం గమనించండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు ఉల్లగడ్డ బియ్యం నానబెట్టి పునుగులండి, ఉల్లగడ్డ కాంబినేషన్ చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: బియ్యము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, వంట సోడా, ఉల్లగడ్డ, ఉప్పు, నూనె అండి. ఇవి మీ ఇష్టం అండి, ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఏంటివి?
ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు అంటే కొంతమంది తెలియదు కదా, ఉల్లిపాయలు అండి. మేమంటే ఎర్రగడ్డలు అంటాము. అందుకు అంటే కార్తీక మాసం కదా, కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా, అందుకని చూపిస్తున్నా. ఈ బియ్యం నానిపోయినాయండి. నేను ఒక 3 గంటల సేపు, 2 గంటలైన చాలు. నేను కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నానండి, 2 గ్లాసులు.
ఎంత వేసుకున్నావు బియ్యం?
అంటే మనకు ఇదేం కొలత ఏం కాదు, మనం జనం మనుషులు ఎంతమంది ఉన్నారా అన్ని బట్టి వేసుకోవాలి. ఇవన్నీ నీళ్ళు ఒక శుభ్రం చేసుకోవాలంటే 2-3 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా తిప్పుకోవాలండి. ఇదిగోండి ఇట్లా మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం కొంచెం మనకి ఎంత పడుతుందో అట్లా. ఎందుకంటే జోరు వేసుకున్న మనకు ఎక్కువ పీల్చేస్తుందండి. ఇదిగోండి అయిపోయింది.
ఇట్లా చేసుకోవాలండి. మళ్ళీ కావాలంటే ఒకవేళ గట్టిగా ఉందంటే మనం కొంచెం నీళ్ళు అట్లా వేసుకోవచ్చు. ఎందుకంటే నీళ్ళు అయిపోతే కష్టం అండి, ఆయిల్ అంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. నేనంటే ఆల్రెడీ ఉల్లగడ్డలు ఉడకబెట్టేసుకున్నా, ఒక 2 గడ్డలు ఇట్లా అండి. ఇది పైనుండే తీసేస్తాము. ఇది కూడా మిక్సీలో వేసుకోవాలండి, ఒక 3 విజిల్లు వచ్చేదాకా
ఏంది
ఉల్లగడ్డలు ఉడకడానికి.
మిక్సీలో వేసుకొని 3 విజిల్స్.
ఉడికించుకున్నాక మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి.
అది క్లారిటీ కావాలి మాకు.
ఇట్లా ఇది పట్టుకో.
ఓకే.
దీంట్లో కూడా మనం తిరగకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకుందాం.
చెప్పు. చెప్పు.
కొద్దిగా నీళ్ళు వేసినానండి. దీంట్లో ఉంటలు లేకుండా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పేస్ట్ అయిపోవాలి. ఇది కూడా దీంట్లో వేసేస్తున్నా. ఎందుకంటే ఎక్కువ అవి ఉల్లగడ్డలు ఉడికితే గన నీళ్ళగానే అయిపోతుంది. అందుకు మీరు ఎక్కువ ఉడికించుకోవద్దండి. ఒక 3 విజిల్ వచ్చేదాకా అంతే. కావాలంటే ఇట్లా నీళ్ళు వేసుకోవచ్చు. ఇది మనం పట్టుకుండే దాంట్లోనే ఉందండి పిండి. నీళ్ళగా అయిపోతే మట్టుకు విపరీతంగా ఆయిల్ పీలుస్తుంది అని నేను చెప్తున్నా. ఇప్పుడు ఎన్ని కట్ చేసుకొని దీంట్లో వేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు కట్ చేసినాక కొత్తిమీర అండి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి సన్నగా తరిగినవి, తగినంత ఉప్పు అండి. ఉప్పు గడ్డగట్టిపోతుంది చిత్తడికి. వంట సోడా అండి కొద్దిగా.
జీలకర్ర అండి ఒక అర స్పూను. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఎర్రగడ్డలు వేసినాం కదా, దానివల్ల కూడా నీరు అయిపోతుంది. అందుకే అన్నీ గట్టిగా పట్టుకొని చూసుకోవాలండి. ఒకవేళ మీకు ఎర్రగడ్డలు ఇష్టం లేకుంటే ఉత్తయి కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కరివేపాకు వేసుకోవచ్చు. ఇంతేనండి, ఒక 10 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసి వేసుకోవడమే. పునుగులు వేసుకుందామండి. బాణలు పెట్టిన స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నా. కొద్ది కాయినాక వేస్తామండి. ఆయిల్ కాయిందండి, వేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. అవి కొంచెం పైకి వస్తే అప్పుడు తిప్పుదామండి. ఇదిగోండి తిప్పుదాము. ఇంకొంచెం సేపు ఉంటే ఇట్లా ఇట్లా అంటేనే పోతాయండి, అయిపోతాయి. ఇవి కొంచెం తీసేసుకొని ఇంకొన్ని వేసుకుందాం, ఎందుకంటే ఇవి కచ్చుకొని పోతాయని. ఎందుకంటే ఉల్లగడ్డ వేసినాం కదా, అందుకని కచ్చుకుంటాయండి. మళ్ళా కొద్దిగా కాలిన తర్వాత విడిపోతాయి. చాలు. ఇదిగోండి ఇందాక తీసుకున్నాను కదా ఇట్లా, అందుకు వేస్తున్నా. మళ్ళా 2 సార్లు వేసుకున్నా కదా.
ఇవి బాగా ఎర్రగా
ఫ్రై కావాలి. వేగిపోయినాయండి, తీస్తున్నా.
ఆయిల్ ఉంటుందని ఏమన్నా పేపర్ వేసినానండి. ఇంతే అండి పునుగులు, బియ్యం, ఆలుగడ్డ పునుగులు రెడీ అయిపోయినాయి.
ఆలు.
అయిపోయినాయండి. ఇదిగో ఇట్లా వచ్చినాయండి. ఇదిగో బాగా వచ్చినాయి. ఇప్పుడు మనం ఏ పచ్చడి ఉన్నా, టమాటా పచ్చడి ఉన్నా, ఎర్రగడ్డ పచ్చడి ఉన్నా, ఏ పచ్చడి ఉన్నా వేసుకొని తినచ్చండి. నేను ఇప్పుడు అల్లం పచ్చడి, టమాటా పచ్చడి చూపిస్తున్నా. రెండు పచ్చళ్ళు అండి. కావాలంటే సాంబారు కూడా చేసినాం ఈరోజు, అది కూడా వేసుకొని చూడవచ్చు. మీకు ఒకసారి చూపిస్తా అండి. ఇదిగో అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, బియ్యము ఉల్లగడ్డ పునుగులండి రెడీ అయిపోయినాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగున్నాయో మాకు తెలియజేయండి. మీరు ఒకవేళ బియ్యం నానబెట్టకపోయినా ఉల్లగడ్డలు నానబెట్టి బియ్యం పిండి ఉంటుంది కదా రెడీగా, అట్లా కూడా వేసుకోవచ్చండి. అన్నీ సోడా పొడి, ఉప్పు అవన్నీ వేసుకొని కొంతసేపు అట్లా పక్కన పెట్టేస్తే బాగా ఉబ్బుతుంది పిండి. బియ్య పిండి మనం రాత్రులు పెట్టుకున్నట్టే ఉబ్బుతుంది, అట్లయినా వేసుకోవచ్చు. బియ్యమే నానబెట్టుకోవాలనే అవసరం లేదు. ఇట్లా కూడా ఆలుగడ్డ బాగా మిక్సీకి వేసేసి కలిపేసి వేసేసుకోవడమే అండి. ఈ వర్షాకాలం బాగుంటాయండి ఇవన్నీ.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.